Hi friends, welcome back to our channel. Present Vijayawada situation అయితే అస్సలు బాగాలేదు. మీలో ఎవరైనా సరే ఫుడ్ కానీ, గ్రోసరీస్ కానీ, క్లాత్స్, మెడిసిన్స్, ఇంకా శానిటరీ ప్యాడ్స్ లాంటివి హెల్ప్ చేయాలనుకుంటే కనుక కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు తోచినంత వరకు వాళ్ళకి హెల్ప్ చేయండి. మాకైతే అసలు నిన్న మార్నింగ్ నుంచి కరెంట్ లేదు, అలాగే మొబైల్లో సిగ్నల్స్ కూడా అస్సలు లేవు. మేమైతే ప్రకాశం బ్యారేజ్ దగ్గర వ్యూ చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇదైతే వాటర్ ట్యాంక్ దగ్గర దుర్గగుడికి కొంచెం ముందు. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే దుర్గగుడి ఘాట్ రోడ్ వైపు. సో అక్కడ కొండ చర్యలు విరిగి కింద పడ్డాయి, అందుకే అటువైపు అయితే ట్రాఫిక్ మొత్తం ఆపేశారు. అసలు ఎవరిని కూడా వెళ్ళనివ్వట్లేదు. ఇదైతే ఆఫ్టర్నూన్ వ్యూ ప్రకాశం బ్యారేజ్ దగ్గర చూడండి. అప్పటికైతే వాటర్ ఫ్లోటింగ్ చాలా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా అటు బ్యాక్ సైడ్ అయితే కనుక బోట్ ఒకటి వచ్చి అక్కడ తగిలింది కాబట్టి అక్కడ పిల్లర్ దగ్గర అయితే క్రాక్స్ వచ్చేసాయి చాలా వరకు, అక్కడ విరిగిపోయింది. వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ వల్ల బోట్స్ కూడా కదిలిపోతున్నాయి బాగా. కొంచెం సేపు ఆగాక అక్కడికైతే పోలీసులు వచ్చేసారు. వచ్చేసి అక్కడ నుంచి అందరినీ వెళ్ళిపోమని చెప్తున్నారు, కానీ ఎవ్వరు వెళ్ళట్లేదు. అక్కడే నుంచొని ఇంకా వీడియోస్ తీస్తున్నారు. పోలీసులను అయితే వాళ్ళని వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్తున్నారు అక్కడ. సో మేము మళ్ళీ నైట్ టైం అయితే వెళ్ళాము. నైట్ టైం వెళ్ళినప్పుడు అయితే అక్కడ సీఎం గారు అయితే విజిట్ చేశారు. అప్పుడే వచ్చి ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఆయన మొత్తం చెక్ చేసి వెళ్ళారు. అంతేకాకుండా అక్కడ చూశాక ఆయన కొంచెం ముందుకు వచ్చి అక్కడ ఉన్న చాలా మందితో అయితే మాట్లాడారు. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే సేమ్ బ్యారేజ్ దగ్గర నైట్ వ్యూ అనమాట. ఆఫ్టర్నూన్తో చూసుకుంటే నైట్ కొంచెం వాటర్ ఫ్లోటింగ్ అయితే తగ్గింది మ్యాక్సిమం. ఫ్రెండ్స్, మన చుట్టుపక్కల భవానీపురం సైడ్, సితారా సైడ్ కూడా చాలామంది ఫుడ్ అందక ఇబ్బంది పడుతున్నారు. మీలో ఎవరైనా కానీ హెల్ప్ చేయాలనుకుంటే కనుక ప్లీజ్ వెళ్ళి అక్కడ హెల్ప్ చేయండి. అలాగే మీకు తోచిన అంత ఫుడ్ కూడా డొనేట్ చేయండి. అది కొంతమంది కాకపోయినా కొంతమందికైనా చాలా యూస్ఫుల్ అవుతుంది. Thanks for watching. Don't forget to subscribe.